హలో అందరికీ, వినాయక చతుర్థి 4 డేస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకొని డే 5కి అయితే వచ్చేసింది. ప్రతి సంవత్సరం లాగానే కమిటీ మెంబర్స్ది లాస్ట్ రోజు పూజ ఉంటుంది. వీళ్ళైతే జూనియర్ కమిటీ మెంబర్స్. ఈ సంవత్సరం వీళ్ళతోనే వినాయక చవితి జరిగింది. చాలా బాగా జరిపించారు ముందుకుండి అంతా పిల్లలంతా. అందుకోసమని వీళ్ళే లాస్ట్ పూజ జరిపిస్తున్నారు. ఫుడ్ కూడా రెడీగా ఉంది. పూజ తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇంకా కొంతమంది పిల్లలు మిస్ అయ్యారు, బయట పనులు చూసుకుంటున్నారు. ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ పూజ దగ్గర కూర్చొని పూజ అయితే జరిపిస్తున్నారు. ఎర్రగుంట్ల నడిబూరులోని 32వ వినాయక చతుర్థిని సక్సెస్ఫుల్గా చాలా కష్టపడి అందరూ చాలా బాగా చేసినందుకు వీళ్ళందరినీ అభినందించాల్సిందేనండి.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఓం సుముఖ చేసి దేవాయ పరమాత్మనే త్రాసుమా నరకాత్ ఘోరదేవి జ్యోతిర్నమస్తుతే కొట్టండి.
ఇక్కడ కూర్చున్న రెడ్ కలర్ చీర కట్టుకున్న ఆంటీ అన్నదానానికి డబ్బులు ఇచ్చింది, బొగ్గుల ఉమాదేవి ఆంటీ. ఇక్కడైతే పూజ అయిపోయింది. ఇంకా అందరూ ఒక్కొక్కరు టెంకాయలు కొడుతున్నారు పిల్లలంతా. ఇప్పుడైతే మా సుజిత్ వంతు వచ్చింది, కొబ్బరికాయ కొట్టమన్నారు. వాడు ఎంతసేపటికి కొట్టలేదు అసలు. మొత్తానికైతే ట్రై చేసి ట్రై చేసి కొబ్బరికాయ అయితే పగలగొట్టాడు.
నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం. నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః. నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః. నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. యచ్చ కించిత్ సర్వం దృశ్యతే శ్రూయతోపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణం నైరాజ్యం పారమేష్ట్యం. రాజ్యమహారాజ్యాధిపత్యమైకం సమంతపర్యంతాయ సా సర్వాయ పృథివీ ధాతా సముద్రపర్యంతాయ ఏ నరారపి సంతతం శ్రేయస్సు సమస్త మంగళాని భవంతు. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. కింద పెట్టు. అక్షంతలు మన దేవుడి మీద వేసి.
జరపలేరా? జరపలేకున్నారు పాపం. జై జై.
తొందరగా రాయించేసేయండి. మరికొద్ది నిమిషాల్లోనే లక్కీ డిప్ కార్యక్రమం ప్రారంభమవుతుంది. పేరు నమోదు చేసిన చీటీలన్నీ కూడా చుట్ట చుట్టి డబ్బాలో నింపి లక్కీ డిప్ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా తెలియజేస్తున్నాం.
చూడండి వే.
దేవుని ముక్కోండి.
ఏ, వద్దులే.
అట్లా ఒకటి.
ఎవరి ముఖాలు ఎవరు పోయింది కనపడలే అట్టే.
ఫోన్లు మాత్రం వాడము, చదువు చేతని చెప్పు.
లడ్డు అని రాసి అవి మాత్రం ఎంప్టీ చీటీలలో కలియవిప్పి ఒక టోకన్ను ఉంచడం జరుగుతుంది. అలాగే పింక్ డబ్బాలో లక్కీ డిప్లో పాల్గొనదలిచిన వారి పేర్లు మొత్తం రాసి చీటీలు వేయడం జరుగుతుంది. రెండిటి డబ్బాల్లో నుంచి కూడా ఒక్కొక్క చీటీని తీయడం జరుగుతుంది. పింక్ డబ్బాలో లడ్డూను గెలుచుకున్న విజేత పేరు వస్తుంది. అప్పుడు ఎప్పుడు అంటే బ్లూ డబ్బాలో లడ్డు విజేత అని వచ్చినప్పుడు మాత్రమే వారిని విజేతగా ప్రకటించడం జరుగుతుంది.
కాబట్టి అందరూ కూడా ఏకాగ్రతతో, కాన్సంట్రేషన్తో చూడండి. అందరూ అడ్డం జరగాల, వెనకాల చూడాలా కూర్చున్న వాళ్ళు. అడ్డం జరగండి పిల్లలంతా.
లక్కీ డిప్లో ఎవరి పేరు వస్తుందా అని అందరూ దీర్ఘంగా చూస్తున్నారు ఎగ్జైట్మెంట్గా.
నీరు మాత్రము ఆలస్యం చేయకోకుండా నీరు సప్లై మాత్రం చేయండి.
కానాల రామసుబ్బారెడ్డి.
టోకెన్ నెంబర్ 220 token number. 32వ నడివూరు వినాయక చవితి సందర్భంగా స్వామివారి చేతిలోని ఉత్సవ లడ్డూను లక్కీ డిప్ పద్ధతి ద్వారా విజేతను ఎన్నుకోవడం కార్యక్రమం ఇప్పుడే జరిగినది. లక్కీ డిప్ లో విజేతగా ప్రకటించబడుతున్నది 220 టోకెన్ నెంబర్. లక్కీ డిప్ విజేత శ్రీ కె రామసుబ్బారెడ్డి గారు. వారికి స్వామివారి చేతిలోని లడ్డూను బహుకరించి
లక్కీ డిప్ అయిపోయాక మన వాళ్ళు భోజనాలు స్టార్ట్ చేశారు. పప్పు, అన్నం, పాయసం, వంకాయ, రసం, పెరుగు. మేము కాసేపు భోజనాలు వడ్డించేసి తినేసి ఇంటికి వెళ్ళిపోయాం. మళ్ళీ సాయంకాలము వినాయకుడి నిమజ్జనకు తీసుకెళ్తారు కదా, ఆ వీడియో చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.